హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు chicken pokodi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. పొద్దున్నే ఆకుకూర పప్పు వండాను, కానీ మా వారికి నచ్చలేదు. చికెన్ తీసుకొచ్చి chicken pokodi చేస్తావా లేదా అని అడిగారు. ఏం చేస్తానండి, తప్పదు కదా, chicken pokodi చేయాలి కదా, మరి చేయకపోతే ఊరుకోరు కదా. మా అమ్మాయికి బాగా ఇష్టం చికెన్ అన్నట్టు నేను మీకు చెప్పలేదు కాదు, నేను మా అత్తగారు ఊరు వెళ్ళినప్పుడు చేసిన chicken pokodi ఇది. మా అత్తగారు ఊరు వెళ్తే రోజు నాన్ వెజ్జే తింటాం మేము, కానీ తప్పదు కదా, తినాలనిపించినప్పుడు తినేయడమే. చికెన్ పకోడీలో నిమ్మకాయ ఉప్పు వేసి బాగా పట్టిస్తే ఉప్పు బాగా పట్టిద్ది, చాలా బాగుంటుంది టేస్ట్. కరివేపాకు కూడా వేసేసుకోవాలి ఇందులోనే, బాగుంటుంది. పసుపు కొంచెం, ఇది రెడ్, నేను ఆశీర్వాద్ది వాడుతున్నాను రెడ్ చిల్లీ, ఎందుకంటే కొంచెం ఎర్రగా కనిపించింది, నేను కొంచెం స్పైసీగా ఉండేది బాగుంటుందని. కొంచెం కార్న్ఫ్లోర్, మీకు పిండి లేకుండా చికెన్ పీస్ లాగే కనపడాలంటే లైట్గా వేసుకోండి కార్న్ఫ్లోర్, బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుంది. మేము chicken pokodi రెగ్యులర్గా తింటూనే ఉంటాము, ఇలాగే చేసుకుంటాం మేము. కొంచెం ఆయిల్ అనేది వాడండి, నేను వాటర్ అనేది వాడను, ఆయిలే వేసుకుంటాను, ఎందుకంటే చికెన్లో వాటర్ ఆల్రెడీ ఉంటుంది కదా, అందుకని. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి దగ్గర దగ్గర ఒక one hour half an hour పైన నానితే చాలా బాగుంటుంది. ఈలోపు ఆయిల్ హీట్ చేసేసుకుందాం రండి. ఆయిల్ హీట్ అయిపోయింది, లైట్గా సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగుంటుంది, క్రిస్పీనెస్గా ఉంటుంది, బాగా వస్తాయి చికెన్ ముక్కలు. నేను ఫ్రీడమ్ రైస్ బ్రాన్ ఆయిల్ వాడతాను, చాలా బాగుంటుంది. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, తినే వాళ్ళైతే వేసుకోండి, లేకపోతే లేదు, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈలోపు మా షైనీ వచ్చింది, బొప్పాస్కాయ చెట్టుకు ముగ్గిపోయింది అక్క ఇదిగో అని చెప్పి. Thank you shiny బొప్పాస్కాయ తెచ్చినందుకు అని చెప్పాను. ఈలోపు బొప్పాస్కాయ చెక్కేసి ఖాళీగా ఉన్నా కదా అని ముక్కలు కట్ చేసాను, చాలా బాగుంది. పెస్టిసైడ్స్ ఏమేమి కొట్టకుండా ఉంటారు కదా, చాలా తీయగా ఉంది. ఈలోపు మన చికెన్ ముక్కలు రెడీ అయిపోయినాయి, ఇంకా ప్లేట్లోకి తీసేసాను వాటిని. చూస్తుంటే ఎంత బాగున్నాయో కదా తినడానికి. అసలు చికెన్ అంటే బోల్డ్ అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు, కానీ చికెన్ బర్డ్ ఫ్లూ తెచ్చుకొని మనల్ని అసలు ఏమీ తిననివ్వట్లేదు కదా.
చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో చికెన్ ముక్కలు చూస్తుంటే. నాకైతే పెళ్ళిలో చికెన్ ముక్కలు గుర్తొచ్చాయి. బంతిలో వేస్తారు కదా చికెన్ ముక్కలు, అలాగా చాలా బాగున్నాయి కదా. అంతేనండి, మనకి ఇష్టమైన chicken pokodi రెడీ అయిపోయింది. తింటే ఉప్పు గిప్పు సరిపోయిందో లేదా అనేది చూసుకోవాలి. అదిగోండి చాలా బాగున్నాయి. అది అలా క్రిస్పీగా ఇలా ఎరవంగానే వచ్చేయాలి. Thank you, thank you for watching. Bye.